కర్బూజ కూడా వేసి కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇంట్లో ఇంకా కర్బూజకాయ గింజలు ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు ఇలానే ఉంటారని అనుకుంటున్నారు కదా, ఇలానే ఉంటాం. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తా అంటే మన వీడియో అనేది చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. అలానే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు స్పెషల్ మిను మినుపు సున్నుండలు. రండి చూసేద్దాం ఏం ఏం చేస్తున్నాను. ఈ మినుములు అయితే ఉద్దిబేడలు, మేము ఉద్దిబేడలు అంటాము, కొంతమంది మినుములు అంటారు కొన్ని సైడ్లలో. మేమైతే ఉద్దిబేడలు అంటాం, మా సైడ్ వచ్చి ఉద్దిబేడలు. దాన్ని అయితే ఇలా వేపుకుంటున్నా, కొంచెం దూరగా వేగాలి కదా. ఇవి బియ్యము, బియ్యం కూడా కొన్ని ఉద్దిబేడలు ఎన్ని వేసుకున్నామో దాంట్లో సగం అన్ని బియ్యం వేసుకొని ఇట్లా వేయించుకొని దూర దూరగా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మినపు సున్నుండలు దొరక్క నెల తప్పిందో వారం తప్పిందో తెలియదు కానీ వారం నుంచి అడుగుతుంది అనమాట. అందుకని ఈరోజు లాస్ట్కు ఈరోజు అయితే వీటి పని అయితే పడతానా చేద్దాము అని. ఇవి దోరగా వేయించేసుకున్నాక పక్కన పెట్టేసుకున్నాం. ఈరోజు ఇంకొక వంట కూడా ఉంది, రెండు వంటలు ఒకేసారి చూపిస్తాను. ముందు ఇవైతే ఏం చేసుకుందాం, ఓకేనా? తర్వాత వచ్చేద్దాం. మినప్పాలు కూడా ఇట్లా ఏం చేసుకొని దోరగా కలుపుతూనే ఉండాలి. ఒక్క క్షణం ఆలస్యమైనా కూడా మాడిపోతాయి. చూడండి, ఇట్లా కలుపుతా ఉన్నా కూడా నాకు అక్కడక్కడ కొన్ని కొన్ని అలా వచ్చినాయన్నమాట. ఇవి అయిపోయినాక వీటిల్లోనే పోసేసి ఇవి కూడా ఆరబెట్టేసుకున్నాం. ఇవి బాగా చల్లారే లోపల కొంచెం పని ఉంది, అదైతే చేసేసుకొని వస్తా. ఇవి బాగా చల్లారాలి, లేకపోతే మిక్సీ కాలిపోతుంది బాగా. ఎన్ని ఉద్దిబ్యాళ్ళు వేసుకుంటే దాంట్లో సగము బియ్యం వేసుకోవాలి, ఎందుకంటే ఉద్దిబ్యాళ్ళు ఎక్కువ బంక బంకగా ఉంటాయి. బంక అంటే అది జిగటగా ఉంటాయి అన్నమాట. అటు జిగటగా ఉన్నప్పుడు తినలేము, నోట్లో కరసకపోతుంది అంతా. అట్లా కాకుండా ఈ మాదిరి కొన్ని బియ్యం కూడా వేసుకున్నామనుకో బాగుంటుంది అనమాట తినడానికి, నోట్లో కసుకోకుండా బాగా తినొచ్చు అనమాట. అట్లా ఇవి చల్లారి పెట్టుకునేసి, ఈ చల్లారే లోపల నాకు కొంచెం పని ఉంది, అది కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. అవి చల్లారే లోపల కొంచెం పని ఉందన్నా కదా, ఇదే ఆ పని. శనగపిండి కొంచెం తీసుకున్నా, ఏం చేస్తాను అనేది చూస్తూ ఉంటే అర్థమవుతుంది అనమాట. చెప్పను ఏం చేసేది, లాస్ట్కు తెలుస్తుంది. కొంచెం ఉప్పు, ఒక రవ్వ. స్వీట్లో కూడా కొంచెం ఉప్పు వేస్తే బాగుంటుంది టేస్ట్. ఎవరైనా తెలియకపోతే వేసుకోండి. వేసుకున్నాం మన మిక్చర్ కలుపుతాం కదా, అలా మిక్చర్ కలుపుకున్నట్టు కలిపేసుకోవాలన్నమాట. ఉప్పు ఇదిగోండి, ఉప్పు వేసేసి ఇలా ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. అంత లోపల నూనె కూడా పెట్టేసిన, నూనె వేడెక్కుతుంది.
నూనె వేడెక్కింది కదా, ఇందులోకి అయ్యా అప్పాలు వేస్తున్నా. అప్పాలు వడల కింద వేసేసుకొని మొత్తము తీసేసి పక్కన పెట్టేసుకున్నాం. కొంచెం కాలిన తర్వాత అవే పైకి వస్తాయి. కొంచెం కొంచెం మనం ఏం తిప్పాల్సిన అవసరం ఉండదు. చూడండి కొంచెం కొంచెం రాదుగా చూడు చూపి, ఇది కొంచెం కాలింది కదా, ఇది పైకి వచ్చేసింది చూడు ఊడి అప్పుడే వాటంతా అవే వచ్చేస్తాయి.
ఉమ్. పైకొచ్చి
మనం ఏం చేయాల్సిన పనిలే. ఇది ఎక్కడైనా విన్నారా, ఎక్కడైనా కన్నారా? శనగపిండితో పూరీలు ముందైతే కాల్ చేసుకున్నాము.
ఉమ్.
ఏమ్మా కాళ్ళు నొప్పులు వచ్చినాయా? పచ్చి పచ్చిగా కాదండో, ఈ లోపల కొంచెం కాలాలి. గట్టిగా లేకుండా మరీ అంత పచ్చి పచ్చిగా లేకుండా కాల్చుకోవాలి ఈ పూరీలన్నిటినీ. ఇలానే సింపుల్ ప్రాసెస్ అన్నమాట ఇది నేను చెప్పేది వచ్చేసి. ఇంకా అన్నీ ఇలానే కాల్చేసుకుందాం ముందు. చూడండి, ఇవి కొంచెం ఫుడ్ కలర్ వేసి ఇటు సైడ్ ఉండేటివి వేయించినాను అనమాట. ఇవి రెండు ఇలా ఏంచేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇవి బాగా చల్లారాల. బాగా చల్లారిన తర్వాత మళ్ళీ మిక్సీకి వేస్తాను అనమాట. ఇంత లోపల ఇవి చల్లారిపోయినాయి. ఫస్ట్లో బియ్యము మినపప్పు వేయించాను కదా, చల్లారిపోయినాయి. ఇవైతే మిక్సీకి వేసుకొని పొడి చేసుకొని వస్తాను పొయ్యి. చూడండి, బెల్లము బియ్యము అండ్ ఉద్దిపప్పు మూడు మిక్సీకి కొట్టేసిన. ఇసుకలాగా ఉంది, సేమ్ సేమ్ ఇసుకే. ఇంటికాడ నున్న ఇసుక దొరించుకుంటాం కదా, అట్లా ఉన్నదనమాట. ఇసుక సున్నుండలు అనమాట, మినప సున్నుండలు కాదు వీటి పేరు, ఇసుక ఇసుక సున్నుండలు. వీటి పేరే ఇసుక సున్నుండలు, ఎందుకంటే ఇది ఇసుక కాబట్టి. కలిపేద్దామా? కొంచెం నీళ్ళు చల్లుకుందాము. నెయ్యి అదంతా లేదనమాట, ఎందుకంటే ఒక రెండు మూడు రోజుల్లో అయిపోయే వాటికి ఎక్కువ మేకప్ అవసరం లే కదా, అందులో గట్టిగా ఉంటాయి కదా.
ఉమ్.
అందుకని కొంచెం నీళ్ళు చల్లేసుకొని ఉండలు అయితే చుట్టేసుకుందాం. ఎక్కువ అవసరం లే, బెల్లం ఉంటుంది కాబట్టి కదా దుర్గా.
మెత్తందయితే నీళ్ళు అవసరం వల్ల.
ఇది బెల్లం కూడా గట్టిగా ఉందన్నమాట. అంటే ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల ఏమన్నా అలా అయిందో ఏమో తెలియదు.
ఉమ్.
ఇలా ఇంత మె ఇట్లా ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా ఉంటే ఉంటలకు వచ్చేస్తుంది చూడండి. ఇలా ఉంటే ఉంటలకు ఉంటలు చుట్టుకోవడానికి, లడ్డూలు చుట్టుకోవడానికి బాగుంటుంది. కలిపేసుకొని ఉంటలు చుట్టుకుందాం. ఇదిగోండి ఇలాగా లడ్డూలు లడ్డూలు ఎవరికి రావు చుట్టుకోను కదా, అది కూడా చూపించాలా ఈ చిత్రం. ఇదిగోండి ఇది మీకే ఫస్ట్ లడ్డు మీకే.
చిన్నుండ. లడ్డు కాదు ఇది, చిన్నుండ.
చున్నుండ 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 తీసుకో బావా, సిగ్గుపడకుండా తీసుకో బావా అని ఆది సినిమాలో పాట ఉంది చూడు, ఇంత పెద్ద
చిన్నుండ తీసుకో.
సున్నుండలు. నిజంగా చిన్నుండ కానీ అలాగే ఎడతారు అంతే కదా.
నీవు అంతంత పెట్టవు. అంటే మీ సైడు కొత్త అల్లుళ్ళు, కొత్తగా పెళ్ళైన ఉంటుంది చూడు, అట్లాంటి వాళ్ళకి ఎక్కువ పెడతారనమాట ఈ సున్నుండలు వచ్చి.
ఉమ్.
కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొంచెం బలం రావాలా అని అన్నట్టుగా ఇవి అత్తగారు అల్లం పెడతారు కదా, అట్లాంటప్పుడు పెడతారు ఈ సున్నుండలు, మినపు సున్నుండలు. అంటే ఈ సున్నుండలు కాదులేండి, అవి మినుములు పొట్టు తీయకుండా ఉంటాయి చూడండి, ఆ సున్నుండలు అయితే ఒళ్ళుకు బాగా బలం అన్నమాట. ఇవి మేము తినాలనిపిస్తే, నోరు తీపి తినాలనిపించినప్పుడు తిన్ తినేదానికి మాత్రం చేస్తున్నాము. కాకపోతే పొట్టుతో ఉండే మినపు గుండ్లు ఉంటాయి చూడండి, మినప గుండ్లు, మినపు ఈ బేడలు కదా, అవి అయితే కన్నా చాలా బాగా ఉంటాయి, ఒంటికి శక్తి కూడా బాగుంటుంది తినడానికి. ఇప్పుడైతే ఉండలు చుట్టేసుకున్నాం. పెనం పెట్టుకొని నెయ్యి ఒక చెంచా వేసుకున్నా. ఫస్ట్ ఈ ముంతమాడి పప్పు, బాదం పప్పులు కొంచెం వేయించుకొని దోరగా పక్కన పెట్టేసుకున్నాం. ఇవి వేరే దాంట్లోకి సున్నుండలు దాంట్లోకి కాదులేండి. దుర్గా తిరిగి తిరిగి నిలిచిపోయి పైకి కిందికి. కొంచెం వేయినాక ద్రాక్షకాయ కూడా, ఎండు ద్రాక్షలో అవి కూడా వేసి వేయించుకుంటున్నా. ఎండు ద్రాక్షకాయ తొందరగా వేగిపోతుంది అనమాట, అందుకనే ముంతమాడి పప్పు అవి ఏగిన తర్వాత తీసుకో వేసుకోవాలి. వేసేసుకొని వేయించుకొని పప్పులు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నెయ్యి ఉంది కదా, అందులోకే బెల్లం కూడా, బెల్లం అందాజుగా తీసుకుంటున్నా నేను, నాకు ఎంత అని కరెక్ట్గా తెలియదు, చూద్దాం. బెల్లం కొంచెము, చుక్క నీళ్ళు, ఆల్రెడీ నెయ్యి ఉంది బెల్లంలో, కరిగిద్దాం బెల్లం బాగా.
సరిపోద్ది అనుకుంటా.
బెల్లం బాగా అవసరం లేదండి, బాగా కరిగిపోతే చాలు. అత్రాసల బెల్లం కానీ జమియాల్లో దొరుకుతుంది, ఎత్తుకొని వచ్చిన బల్ల ఉంది. అత్రాసలకైతే బల్ల ఉంటుంది. అత్రాసలు అంటే అరిసెలండి, మళ్ళీ అత్రాసలు ఏంటి అనుకునేరు. అరిసెలు, అరిసెల్ని మేము అత్రాసలు అంటాం. దుర్గా దీన్ని కొంచెం బెల్లం పాకము ఇప్పుడు అర్థమైంటుంది నాకు వచ్చినట్టు, నా స్టైల్లో నాకు వచ్చినట్టు. అయితే చక్కెర కాకుండా బెల్లం అన్నమాట. ఇది బెల్లం అయితే చూర్లాడు. ఇందులో పాకు అవసరం లేదన్నమాట దీనికి. మనకు టేస్ట్ టేస్ట్ అంతా యాలక్కాయల పొడిలోనే ఉంటుంది కాబట్టి కొంచెం యాలకుల పొడి. అలానే మనం వడలు చేసి పెట్టుకున్నాం కదా, అదే పూరీలు. ఆ పూరీలు వచ్చేసి మిక్సీకి వేసాను అనమాట. మిక్సీకి వేసి ఇట్లా పొడి చేసి పెట్టేసుకున్నా. ఇట్లాగా కొంచెం కలర్ వేసి ఒక వాయి, కలర్ వేయకుండా ఒక రెండు మూడు వాయిలు అలా వేసుకున్నా. మీకు కావాలనుకుంటే ఇప్పుడు బెల్లం, ఇప్పుడు బెల్లం పాగుంది కదా, ఇందులో ఈ బెల్లం పాకము, చక్కెర పాకం ఏదైనా సరే కొంచెం వేసేసుకొని కలిపేసుకుంటే కలర్ అనేది మనం వేస్తాను. ఇలా అంతా వేసేసుకొని ఇది చాలా సింపుల్ ప్రాసెస్. మన బూందీ లడ్డుకైతే బాగా ఏమంటాము పాగు రావాలా, దీనికి పాగు అవసరం ఉండదు. నాకైతే ఆ బెల్లానికి దానికి సరిపోయింది. ఎక్కడ తక్కువ వస్తుందో అనుకున్నా కానీ సరిపోయింది కదా.
హ్మ్.
ఇంక ఇందులో బాగా వేగాలి బతక ఈ లడ్డు చేయాలా అని.
హ్మ్.
కాకపోతే ఇన్ని రోజులు కుదిరిందనమాట మాకు. అది కూడా ఈరోజు సున్నుండలు ప్లస్ ఇది చీర లడ్డు రెండు. చిన్నగా అంగడి పెట్టుకుంటే ఇంటికాడ బతుక్కోవచ్చా? ఎవరైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చూస్తున్నారు కదా నా వీడియోస్, అంగడి పెట్టుకుంటే బతుక్కుంటానా ఇంటికాడ అని. నాకైతే కువైట్లో ఉండడమే ఇష్టం లేదండి. కాకపోతే నాకు ఇంటికాడ ఉండే పరిస్థితుల వల్ల ఖచ్చితంగా కువైట్లో ఉండాల్సి వస్తుంది, లేకపోతే ఇష్టం ఉండదు. కొంచెం మంట సిమ్లో అయితే పెట్టేసుకొని దీన్ని బాగా కలిపేసుకున్నాము. వేసేసుకోవాలా, వేసి కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇంట్లో ఇంకా కర్బూజకాయ గింజలు ఉంటాయి, వేసుకోవచ్చు, గుమ్మడి గింజలు వేసుకోవచ్చు. నాకు వచ్చినట్టండి ఇది ఇలానైనా చేసేది అని బ్యాడ్ కామెంట్స్ అయితే వద్దు. నేను ఇది ఫస్ట్ టైం నేను చేసిన, నాకు వచ్చినట్టుగా నేనైతే చేసుకున్నా అంతే కదా. బెల్లంతో, అది కూడా బెల్లంతో అయితే చేశాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టేసుకుంటే, లడ్డు ఉండలు అయితే చుట్టేసుకుంటున్నా. నాకు వచ్చినట్టు చేసుకున్నానండి, ఇది వచ్చు అందుకనే ఇలానే చేసుకున్నా నేను. ఎలా అయితే ఏముందిలేండి, పారేసేదానికి కాదు, మనం తినడానికి కాబట్టి ఇంట్లో వరకు చేసుకున్నాం అనమాట. ఇలా అన్ని లడ్డూల కింద చుట్టేసి ఇక్కడైతే పెట్టేసుకుంటున్నా. బెల్లంతో చేసిన, చక్కెరతో కాకుండా బెల్లంతో. నా మొహం మరీ అంత దరిద్రంగా ఉందని నాకు నాకే ఆలోచన వచ్చింది. అవునా దుర్గా?
ఎవడాడు?
ఎవరో నాకేం తెలుసు, ఆయన ఎంత అందంగా ఉన్నాడో మరి నాకు తెలియదు. నన్ను అన్నాడంటే ఆయన చాలా అందంగా ఉండడం వల్లే కదా ఆయన ఎవరో అట్ట అనమాట. కాకపోతే నేనుగా పెద్దగా ఫీల్ అవ్వాలా, దేవుడు ఇచ్చింది, ఇంకేం చేద్దాం అలా. ఇలా అండి మన లడ్డూలు అయితే చుట్టే కార్యక్రమము రెడీ అయిపోయింది. చుట్టేసిన ఇంకా అన్నీ అయిపోయినాయి అన్నమాట. లాస్ట్ ఒక చిన్న లడ్డు ఇక్కడ
తినే.
చిన్న లడ్డు, చిన్న లడ్డు నాకే,
తినే.
మీకు ఫస్ట్, తర్వాత నాకు. తిని చూద్దామే తీపి ఎలా ఉందో.
సరిపోయింది కదా.
నెయ్యి ఇంకొంచెం వేసింది కదా ఇంకా బాగుండు. నువ్వు వద్దని,
అబ్బా, అక్కడికే ఊళ్ళో నెయ్యి వేసేసావు.
దుర్గా నెయ్యి తిందు అందుకే వద్దనింది. కానీ ఇంకొంచెం నెయ్యి వేసింటే కన్నా ఇంకా బాగుండు.
ఖాళీ లేకుండా.
ఈ సున్నుండలో ఇవి కూడా తిని తెచ్చా, ఇవి ఎక్కువ కాదులే. ఏ దొబ్బే కాకు, దొబ్బేస్తుంది.
ఖాళీ ఉండకూడదు.
ఇది సున్నుండ, ఇవి కూడా ఇదిగోండి. ఇప్పుడు నేను తింటా. ఇది కూడా తీపి కరెక్ట్గా జరిపిందిగా, రెండు తీపు సూపర్గా జరిపినాయి. కాకపోతే ఈ లడ్డులోనే కొంచెం కొంచెం నెయ్యి, ఇంకొంచెం షుగర్ కానీ బెల్లం కానీ ఇంకా కొంచెం పడి ఉంటే ఇంకా బాగుండేమో అనిపించింది నాకైతే. కానీ పారేసేటగా లేవులేండి, తినచ్చు. అలా బాగున్నాయంటే బాగున్నాయి, బాగాలేవంటే బాగాలేవనే కదా. చేతులు కడుక్కొని వస్తాం ముందు. మళ్ళా చూసారు కదా, ఇదే మన వీడియో. ఈరోజు మన వీడియో వచ్చేసి లడ్డూలు అయితే చేసుకున్నాము. ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన వీడియోస్ అన్నీ చూడండి. మన వీడియోస్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను ఇలాంటి వీడియోస్ ఏ పెట్టినా మీ వరకు వస్తాయన్నమాట. బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్లో మీకు వస్తాయి. అలానే వీడియో ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎలానో ఒకలా ఓపెన్ అయితే చేస్తారు కదా వీడియో, అప్పుడే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొక నలుగురికి వెళ్తుంది, ఇంకొక నలుగురు చూసి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.